పోగొట్టుకోవడం అండి. ఇసుక తవ్వే కొద్దీ ఇసుక. ఒక్క ఈ పిల్లరే కాదు, అటు చూపిండి ఒకసారి. ఆ పిల్లర్ కానివ్వండి, అటు పక్కనున్న పిల్లర్ కానివ్వండి, మొత్తం ఇసుకేనండి. సిమెంట్ ఉండదు మా ఇళ్ళల్లో, సిమెంట్ ఉండదు, ఉట్ట ఇసుక. అది కూడా కల్తీయే కదండి. అంటే మా రాజ్యంలో ఏదైనా ఇసుకే ఉంటది. ఇసుక, ఇసుకండి, ఇసుక. ఓకే,
వీళ్ళు ఏదో ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు కాబట్టి మాట్లాడుతున్నాను అనుకున్నా, మరీ ఇట్లా చేస్తారు అనుకోలేదు. పిల్లల్లోంచి ఇసుకేంటి మామ? అరే ఇనుము కనపడుతుందంటే ఏంటి, వంగిపోవచ్చు కదా.
పోయి ఇల్లు మీద పడతాయి.
మీద పడతాయి, చచ్చిపో, ప్రాణహాని జరగచ్చు.
వామ్మో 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 వామ్మో.
ఇది జగన్ అనలే, ఎవడన్నా కాదనలేడు.
ఓ మధ్యలో రాడ్డా, ఇసుక, ఇది సిమెంట్, సిమెంట్ సిమెంట్ అనమాట, సిమెంట్ అనమాట.
అని చెప్పా, ఇనుము యాడికి పోదు కదా ప్రస్తుతానికైతే.
ఇది
ఆ అది సిమెంట్ మనం అనుకోవాలి.
ఒక రాడ్ అంత ఉంది, ఇంత రాడ్ అంత
వాడు ఎంత సిమెంట్ అని ఉండొచ్చు, మధ్యలో కొద్ది గిసుకున్న చాలు కదా, వంగిపోవచ్చు కదా.
ఉంది. భలే వాడు. ఇదిగో చూడు, చూడు.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, ఇసుక జగన్.